इकबाल हुसैन मैनेजिंग डायरेक्टर सर्वत रिसर्च एंड डेवलपमेंट फाउंडेशन हैदराबाद बिस्मिल्लाहिर्रहमान रहीम आज यहाँ कड़पा में खिदमत म्यूचुअली एडेड ट्रेड कोऑपरेटिव सोसाइटी की थर्ड एनुअल जनरल बॉडी मीटिंग मुनद हुई ये काम हैदराबाद रीजन के अंदर पिछले चौदह साल से हम लोग कर रहे हैं ऐसे लोग जो बैंक से जिनको कोई असिस्टेंस नहीं मिलता उनको हम अपनी इस कोऑपरेटिव सोसाइटी में मेंबरशिप देते हैं उनको हम मेंबर बनाते हैं और मेंबरशिप के बाद वो यहाँ पर सूद से बचते हुए इंटरेस्ट से बचते हुए यहाँ पर अपने डिपॉजिट्स भी मोबल्ज करते हैं और यहाँ से वो फाइनेंशियल सर्विसेज़ भी हासिल करते हैं अलहमद लाला जो तो थर्ड एनुअल जनरल बॉडी मीटिंग यहाँ पर मन्कद हुई है इसकी रिपोर्ट ये कहती है कि थर्टी का यहाँ पर मम्बर बेस में इजाफा हुआ 688 मेंबर्स थे वो अभी 901 मेंबर्स हुए हैं उसी तरह से पिछले साल जो फाइनेंसिंग की गई थी 433 लोन इशू किए गए थे आ, इस बार ये 560 के करीब लोन इशू हुए हैं उसी तरह से जो अमाउंट फाइनेंस हुआ था उसके अंदर भी 60 परसेंट का इजाफा हुआ है तो हमारा ये समझना है कि कड़पा की खिदमत सोसाइटी बहुत अच्छा प्रोग्रेस कर रही है मैं इस मौके पर कड़पा के फद टूर के उन तमाम लोगों से जो इससे वाकिफ नहीं है वो इसके मेंबर बन सकते हैं मेंबर बनना हमने बहुत आसान किया है कि वो लोग जो कड़पा डिस्ट्रिक्ट के सिटिजन्स हैं वो आधार कार्ड या कोई और उनके पास एड्रेस प्रूफ होगा तो उसके साथ सात सौ रुपये दो फोटो के साथ वो आसानी से इसके मेंबर बन सकते हैं जैसे वो मेंबर बनेंगे सोसाइटी के कैश कलेक्टर रोजाना उनकी दुकान का उनके कारोबार का विजिट करेंगे जो कोई सेविंग्स उनके पास होती है वो सेविंग कर सकते हैं जब कभी विड्रॉ करना चाहें वो विड्रॉ कर सकते हैं और जब कभी उनको कोई फाइनेंशियल असिस्टेंस की जरूरत पड़े वो सोसाइटी से लोन्स ले सकते हैं ये तमाम इंटरेस्ट फ्री बिलासुदी लोगों को दिए जा सकते हैं तो ये एक काम पिछले तीन साल से फुदूर के अंदर शुरू किया गया और बहुत कामयाबी के साथ आगे बढ़ रहा है मैं तमाम यहाँ के लोगों से इस बात की ख्वाहिश करूंगा कि इसके मेंबर बने खुद भी मेंबर बने और लोगों को भी इसका मेंबर बनाने की कोशिश करें जरूर मोहम्मद करीमुद्दीन సర్వత్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఫౌండేషన్ యొక్క రాష్ట్ర కోఆర్డినేటర్మద్వల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ అండ్ థ్రిప్ సొసైటీ కడప సొసైటీలో ప్రొద్దుటూరు శాఖ ద్వారా గత మూడు సంవత్సరాల నుంచి వడ్డీ లేని రుణాలు వడ్డీ రహిత పొదుపులు అనే ఏకైక నినాదంతో గత మూడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ వస్తున్నారు ఇందులో ప్రత్యేకించి ఈ రోజు యాన్యుల్ మూడో యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించడం జరిగింది ప్రస్తుతం మనం చూసినట్లయితే దాదాపుగా తొమ్మిది వందల పైన దాదాపుగా ఒక వెయ్యి మంది వరకు ఇప్పుడు సభ్యులుగా ఇందులో భాగస్వామ్యం కలిగి ఉన్నారు ప్రస్తుతం ఇందులో ప్రత్యేకించి సమాజంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన అనేది వడ్డీ ఆధారిత ఆర్థిక విధానంతో సాధ్యపడదు వడ్డీ రహిత ఆర్థిక విధానం అందులో వడ్డీ రహిత పొదుపులు వడ్డీ రహిత రుణాల ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని హిడ్మ తమ్ముతుంది రెండో ప్రత్యేకత కిద్మత్ ద్వారా ఏంటంటే ఈ సొ సొసైటీ ద్వారా ఎవరికైతే బ్యాంకులు లోన్ ఇచ్చే అవకాశం లేదు పొదుపులు చేసుకునే అవకాశం లేదు అటువంటి చిరు వ్యాపారస్తులకు అటువంటి మధ్య తరగతి వ్యాపారం చేసే వారికి కూడాను ఈ కిద్మత్ ద్వారా బ్యాంక్ ఇచ్చేటటువంటి సేవలు అందించడానికి ప్రయత్నిస్తుంది దాదాపుగా వెయ్యి మంది ఈ సభ్యత్వం కలిగి ఉన్నారంటే ఇది ఒక సంఖ్య మాత్రమే కాదు అది వారు ఈ సొసైటీ పై వచ్చినటువంటి నమ్మకం కూడా అని మనం భావిస్తున్నాము ఇందులో దాదా ఇందులో లోన్ తీసుకున్న తర్వాత రుణాలు తీసుకున్న తర్వాత మన రికవరీ రేట్ కూడా చూసినట్లయితే దాదాపుగా ఈ శాఖలో ప్రత్యేకించి దాదాపుగా తొంభై ఎనిమిది శాతం ఇన్ టైంలో రిక రికవరీ చేసేటటువంటి మంచి రికార్డ్ కూడా కలిగి ఉంది అంటే ఇది దేనికి సూచిక అంటే మధ్య తరగతి లేదంటే పేద బడువు బలహీన వర్గాలు వారు విశ్వసనీయత కలిగి ఉన్నారు వారు పొదుపు లేదంటే రుణాలు తీసుకున్న తర్వాత ఎగ్గొట్టే విధానం ఈ మధ్య తరగతి వారిపై లేదు అనేటటువంటి ఒక చక్కటి ఉదాహరణ ఈ ప్రాక్టికల్ గా మనకు కనిపిస్తుంది మిత్రులారా మూడోది ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ వ్యవస్థ అందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ సహకార కోఆపరేటివ్ సొసైటీ రాబోయే రోజుల్లో మరింతగా ప్రగతి పదాన్ని నడవాలి అభివృద్ధి సాధించాలంటే ప్రతి ఒక్కరు కూడాను ఈ ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో వడ్డీ రహిత రుణాల ద్వారా ఇతరుల వరకు కూడా చేరవేసి వారిని కూడా ఇందులో సభ్యులుగా చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది అయితే ప్రొద్దుటూరు లో కూడాను రాబోయే రోజుల్లో మధ్యతరగతి చిరు వ్యాపారులు బడుగు బడుగు బలహీన వర్గాల వారు కూడాను కుల మతాలకు అతీతంగా లింగ వివక్ష లేకుండా లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైతే ఈ ఆ వ్యాపారులు చేస్తున్నారో కులాలకి మతాలకు అతీతంగా హిందువులు ముస్లింలు క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు జరిగేటటువంటి అవకాశం ఉంది కేవలం ఆరు వందల రూపాయలు వారి యొక్క సీజ్ ద్వారా రావడం జరుగుతుంది మినిమం రెండు వందల రూపాయలు వారు దీనికోసం చెల్లిస్తారు మిగిలిన అమౌంట్ ఎప్పుడైనా తీసుకోవచ్చు చాలా సులువైన పద్ధతి ద్వారా సభ్యత్వం లేదంటే అకౌంట్ ఓపెన్ చేయొచ్చు ఈ రోజు రెండు వందల మూడు వందల ఐదు వందల పొదుపు చేసిన తర్వాత రేపా రెండు రోజుల మూడు రోజులు ఎప్పుడైనా విత్డ్రా చేసుకునేటటువంటి వెసులుబాటు అది కాకుండా మన క్యాష్ కలెక్టర్ వారి డోర్ స్టెప్ కి వెళ్ళి వారిని అమౌంట్ కలెక్ట్ చేయడం కూడా జరుగుతుంది వాళ్ళకి ఇంటి దగ్గర లేదంటే షాప్ దగ్గర వాళ్ళకి విడ్రా కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి పూర్తిగా ఆన్లైన్ సర్వీస్ విధానం ద్వారా కూడా మనం చేస్తున్నాము కాబట్టి ఇటువంటి సేవల ద్వారా మరింతగా వ్యాపార రంగంలో ప్రగతి పథానం నడవాలని ప్రతి ఒక్కరు సహాయ సహకారం దీంతో ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో మరింత సేవలు అందే అవకాశం ఉందని భావిస్తూ ఆ ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడాను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ మూడవ సర్వసభ్యూ జనరల్ బాడీ మీటింగ్ సందర్భంగా ధన్యవాదాలు